నమస్తే దోస్తులు అందరికీ. నోటికి 400 రుచులు వంటకాలు తీరొక్కటి చూపించిన నాలుకకు మనకు ఆశకు హద్దు ఉండదు, కోరికలకు సిగ్గుండదు అన్నట్లు మన జానడు పొట్ట తీరొక్క తిండి తినాలని మన నాలుక లపలపలాడిస్తుంది. ఇక 5 గుడ్లు తెచ్చి ఉడకబెట్టి 2 ఉల్లిగడ్డలు కోసి తెలంగాణ స్టైల్లో బగారా రైస్, పుదీనా, కొత్తిమీర, కుల్ల మసాలా దినుసులు, ఉల్లిగడ్డ, కరివేపాకు, పుదీనా తీసుకొని ఒక గిన్నె పెట్టేసి గిన్నెల నూనె పోసి నెయ్యి వేసి పుదీనా, కొత్తిమీర, మసాలాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసి జరంత కారం, గరం మసాలా, ధనియాల పొడి వేసి నీళ్లు బియ్యం ఒక గిలాసకి 2 గిలాసాల నీళ్లు వేసి ఇంత ఉప్పు వేసి నీళ్లు మసిలినాక నానబెట్టిన బియ్యం వేసి కలిపి చిన్న మంట మీద పెట్టి ఎగ్గు పులుసు అయితే రెడీ చేసిన. నిన్ను శత్రువుగా చూస్తున్నారు అంటే నువ్వు ఎదుగుతున్నావు అని అర్థం. నీ వెనకాల నీ గురించి మాట్లాడుతున్నారు అంటే నువ్వు ఎంతో సాధిస్తున్నావు అని అర్థం. రీచ్ your goals. నిన్ను ఎక్కిరించారు అంటే నీ ఆకర్షణీయమైన వ్యక్తిత్వం అని అర్థం. సో ఎవరిని పట్టించుకోకరి. ఇక ఉడుకుడుకు బగారా రైస్ ఎగ్గు పులుసు వేసుకొని ఉల్లిగడ్డలు ముక్కలు కోసుకొని తింటుంటే అబ్బర కొడుక మస్తుగా అయింది. మీరు కూడా ఇట్లా ట్రై చేయుర్రి. లాంగ్ వీడియో బగారా రైస్ ఎగ్గు పులుసు ఎట్లా చేయాలో పెడతాను చూడుర్రి. ఇక లైక్, షేర్, సబ్స్క్రైబ్ కొట్టుర్రి. మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మణ్.